Hello everyone, welcome back to my channel Pragi vlogs. So ఈరోజు రెసిపీ వచ్చేసి mutton curry చేయబోతున్నానండి. ఇది చాలా అంటే చాలా టేస్టీ అండ్ చాలా బాగుంటుంది. సో బయట దాబాలలో ఎలా అయితే థిక్ కన్సిస్టెన్సీ మంచి టేస్టీగా మనకు mutton curry చేసిస్తారో సేమ్ అదే విధంగా టేస్ట్ వస్తుంది, అదే విధంగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారైనా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో ఈ రెసిపీ. సో దీనికి ముందుగా ఒక ప్యాన్ తీసుకోండి, స్టవ్ పై పెట్టుకొని దాంట్లో 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర అండ్ 1 స్పూన్ గసగసాలు కూడా యాడ్ చేసుకొని, నెక్స్ట్ ఇందులో జీడిపప్పు ఒక 2-3 చిన్న ముక్కలుగా ఎండు కొబ్బరి అండ్ స్పైసెస్ యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ డ్రై రోస్ట్ చేయండి మీడియం ఫ్లేమ్తో. సో లైట్గా కొంచెం రోస్ట్ అయితే సరిపోతుంది. సో వాటిని పౌడర్ చేసి పక్కకు పెట్టుకోండి. సో నెక్స్ట్ మంచిగా మటన్ని వాష్ చేసుకొని తీసుకోండి. వాష్ చేసుకున్నాక దాంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి అండ్ టేస్ట్కు తగినట్టు ఇప్పుడే సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. అండ్ మీరు తినగలిగే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో కొంచెం అల్లం పేస్టు డైలీ కన్నా కొద్దిగా ఎక్కువ వేసుకోండి. నేను 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి వేసుకున్నాను అండ్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోండి. బాగా ఇలా కాకుండా వేళ్ళతోని మాత్రమే కలపండి. కొంచెం ఇలా మ్యాష్ చేస్తున్నట్టుగా ప్రెస్ చేస్తూ మంచిగా ఈ ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ మటన్కు పట్టే విధంగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా పక్కన పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ స్టవ్ పై బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. కొంచెం మటన్ కదండి, ఒక స్పూన్ ఎక్కువనే పడుతుంది. సో అందులో 1 స్పూన్ షాజీరా వేసుకున్నాక ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై అయ్యే వరకు కలుపుకోండి. ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక, కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. సో అందులో పసుపు కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోండి. సో ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యాక ఇందులో నేను ఒక పెద్ద సైజు టమాటో తీసుకొని ఇలా చాప్ చేసుకున్నానండి. సో ఆ టమాటో కూడా ఇందులో యాడ్ చేసుకోండి. సో ఈ టమాటోస్ కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది, ఎందుకంటే మనకు మటన్ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఆలోపు ఈ టమాటోస్ మంచి ప్యూరీలాగా అయిపోతుంది టమాటోలో. సో ఇలా లైట్గా సాఫ్ట్గా అయితే సరిపోతుంది. సో ఇప్పుడు నెక్స్ట్ మనం ముందుగానే మ్యారినేట్ చేసి హాఫ్ అన్ అవర్ పక్క పెట్టుకున్నాం కదండి మటన్, ఆ మటన్ కూడా ఇందులో యాడ్ చేసి ఒకసారి అంతా బాగా కలుపుకోండి.
ఇదంతా హై ఫ్లేమ్లోనే ఉండాలండి. సో ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో అలాగే కలుపుతూ ఉండండి, అడుగంటుకుపోకుండా. సో చూస్తున్నారు కదండి, నేను ఒక చుక్క వాటర్ యాడ్ చేసుకోలే, ఎలా వస్తుందో. సో ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు అలాగే హై ఫ్లేమ్ మీద కలుపుతూనే ఉండండి. సో చూస్తున్నారు కదండి, ఆయిల్ తేలి ఇలా వాటర్ అంతా ఎలా పోతుందో. సో ఈ టైంలో మూత పెట్టుకొని మరొక 2 మినిట్స్ అలాగే వదిలేయండి. సో ఇలా వాటర్ అంతా ఎగిరిపోయాక ఇప్పుడు ఇందులో మనం ముందుగానే పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ పౌడర్ మొత్తం ఇందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక ఈ పౌడర్ అంతా మటన్కు పట్టేలా బాగా కలపండి. మంటని medium to high flame adjust చేసుకోండి. మీకు అడుగంటుకుంటుంది అని అంటే కొంచెం తక్కువ ఎక్కువ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ ఉండండి ఒక 2 to 3 minutes వరకు ఆ పౌడర్ అంతా మటన్కి పట్టే విధంగా. సో ఇందులో అలా మంచిగా కలుపుకున్నాక మనం తగినన్ని వాటర్ వేసుకోండి. కొంచెం లేత మటన్ అయితే తొందరగానే ఉడుకుద్ది, ముదిరింది అయితే కొంచెం టైం పడుతుంది కాబట్టి దాన్ని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకొని మంచిగా ఉడికించుకోండి. సో మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పౌడర్ వేసుకున్నాం కానీ అది వేయడం వల్ల ఏంటంటే థిక్గా మంచి గ్రేవీ వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 100% చెప్తున్నాను, సేమ్ దాబా స్టైల్లో వస్తుందండి. తప్పకుండా ఒక్కసారైనా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చాక కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, చాలా చాలా బాగుంటుంది. బగారా రైస్తో ఇది తిని చూడండి, అబ్బాబా ఏముంటుందండి, సూపర్ అండి.